నా పేరు బత్తుల రమేష్ బాబు, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శిని, ఆంధ్రప్రదేశ్ పొరిగిరి క్షత్రియ పెరికకుల రాష్ట్ర సమన్వయకర్తని. నా పేరు బత్తుల రమేష్ బాబు. నా సెల్ నంబర్ 8978197274. ఈరోజు నేను మాట్లాడే వీడియో అంశం ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. నా భారతదేశం కర్మభూమి, వేదభూమి, నాలుగు వేదాలు పుట్టిన పవిత్ర భారత భూమి. నా భారతదేశంలో ఎందరో మహానుభావులు జన్మించారు. ముఖ్యంగా అమెరికా చికాగో మహాసభలో సోదరి సోదరులారా అంటూ రక్త సంబంధం, మరి అన్నాదమ్ముల అక్క చెల్లెల ఆ యొక్క అనుబంధాన్ని ప్రపంచ దేశాలకు చాటిన మహోన్నతమైన వ్యక్తి స్వామి వివేకానందుడు. అదేవిధంగా ప్రపంచ మేధావి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మరి ఆయన చదివిన డిగ్రీలు కానీ ఎవరికీ లేవు. ప్రపంచంలో ఐక్యరాజ్య సమితి అంబేద్కర్ జయంతిని ప్రపంచ జ్ఞాన దినంగా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు భారతీయ ఇంజనీర్, మరి ఆయన కట్టిన భారీ ప్రాజెక్టులు ఎన్నో విదేశాల్లో ఉన్నాయి. మరి లండన్ పార్లమెంట్ హాల్లో మరి మోక్ష గుండం విశ్వేశ్వరయ్య గారి యొక్క మరి పటం అంటే చిత్రపటం పెడుతూ ఎంతో గౌరవంగా చూడటం జరుగుతుంది లండన్ పార్లమెంట్ సభలో. మరి అదేవిధంగా శ్రీ బ్రహ్మశ్రీ దండిభట్ల విశ్వనాథ శాస్త్రి గారి యొక్క పటాన్ని జర్మనీ పార్లమెంట్లో కూడా పెట్టి ఆయన గౌరవించడం జరుగుతుంది. ఇలా ఎంతోమంది మహానుభావులు భారతదేశంలో పుట్టారు. వారి చరిత్రని నేటి విద్యార్థులు తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. పాఠ్యపుస్తకాల్లో ముద్రించవలసిన ఆవశ్యకత ఎంతో ఉంది. మరి అటువంటి మహనీయులు పుట్టిన వేదభూమి, కర్మభూమి, పవిత్ర భారతదేశం. మరి ఈ భారతదేశంలో ఎంతోమంది మహానుభావులు పుట్టారు. ఆ మహానుభావుల గురించి ఎంతమందికి తెలుసు? అసలు ఎవరికీ తెలవకుండా కాలగర్భంలో కలిసిపోయిన ఎందరో మహానుభావులు ఈ భారతదేశంలో కలరు. అటువంటి మహనీయుల యొక్క జాబితాకి చెందిన వారే శ్రీ బ్రహ్మశ్రీ దండిభట్ల విశ్వనాథ శాస్త్రి గారు. నేను ఎందుకు చెప్తున్నా అంటే తెలుసుకోవాలి భారతదేశం యొక్క గొప్పతనం, భారతదేశంలో ఎటువంటి మహనీయులు జన్మించారో అందరికీ తెలవాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నా. కానీ నేనేదో గొప్పవాడిని తప్పట్లు ఒడించుకోవాలని, మాస్టర్ గారు బాగా మాట్లాడారని దండలు వేయించుకోవాలని కీర్తికాంక్షల కోసం ఈ వీడియో చేయట్లేదు. దయచేసి భారతదేశం యొక్క ఆవశ్యకత, కృష్ణా, గోదావరి, తుంగభద్ర, పెన్నా, నాగావళి, వంశావళి, మరి ఎన్నో జీవనదులు పుట్టిన భారతదేశం ఇది.
ఈ దేశంలో పుట్టడమే నీ జీవిత ధన్యం. అటువంటి మహనీయుల గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. అందరికీ అర్థమవ్వాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. ఎవరి మనోభావాలను దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. వేదాల సాయంతో జర్మనీలో బాంబులు పేలకుండా చేసిన దండిభట్ల మనం మర్చిపోయింది వేదాలనే కాదు, ఒక మహా జాతి వైభవాన్ని. వేదాల సహాయంతో జర్మనీలో బాంబులు పేలకుండా చేసిన దండిభట్ల మనం మర్చిపోయింది వేదాలనే కాదు, ఒక మహాజాతి వైభవాన్ని. వేదాలు సమస్త జ్ఞానానికి మూలం. వేదాలు సమస్త జ్ఞానానికి మూలం. ఈ మాట విదేశీయులు చెప్తున్నారు. జర్మనీ పార్లమెంటు చెప్తుంది, ఫ్రాంక్ఫర్ట్ యూనివర్సిటీ చెప్తుంది. వేదాలు సమస్త జ్ఞానానికి మూలం. ఈ మాట విదేశీయులు చెప్తున్నారు, జర్మనీ పార్లమెంట్ చెప్తుంది, ఫ్రాంక్ఫర్ట్ యూనివర్సిటీ చెప్తుంది. శ్రీ బ్రహ్మశ్రీ నందిభట్ల విశ్వనాథ శాస్త్రి జర్మనీ వారికి ప్రియమైన తెలుగు పండితుడు. మరొకసారి, శ్రీ బ్రహ్మశ్రీ దండిభట్ల విశ్వనాథ శాస్త్రి జర్మనీ వారికి ప్రియమైన తెలుగు పండితుడు శ్రీ దండిభట్ల విశ్వనాథ శాస్త్రి. ఒక యజుర్వేదమే నాలుగు ముఖాలుగా నాలుగు రూపాల్లో అవగతమవుతుంది. ఒక యజుర్వేదమే నాలుగు ముఖాలుగా నాలుగు రూపాల్లో అవగతమవుతుంది. ఇన్ని విధాలుగా అర్థం చేసుకోవాలంటే ఆ వ్యక్తికి నాలుగు శాస్త్రాల్లో అభినివేశం ఉండాల్సిందే. ఇన్ని విధాలుగా అర్థం చేసుకోవాలంటే ఆ వ్యక్తికి ఆ నాలుగు శాస్త్రాల్లో అభినివేశం ఉండాల్సిందే. అంత అభినివేశం, ప్రతిభ ఉన్నవారుగా 19వ శతాబ్దంలో పేరు పొందిన వారు దండిభట్ల విశ్వనాథ శాస్త్రి. అంత ప్రతిభావంతులు కాబట్లే హిట్లర్ ఆయన జర్మనీకి ఆహ్వానించారు. దండిభట్ల విశ్వనాథ శాస్త్రి అంత ప్రతిభావంతులు కాబట్టే హిట్లర్ ఆయన జర్మనీకి ఆహ్వానించారు. రాజమహేంద్రవరంలో, అంటే మన రాజమండ్రి, రాజమహేంద్రవరంలో వ్యాకరణ శాస్త్ర పండితులుగా పేరు పొందిన దండిభట్ల విశ్వనాథ శాస్త్రి గురించి అత్యంత ఆసక్తికరమైన సంఘటన. ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్న రోజుల్లో పశ్చిమ జర్మనీ పంపిన రాయబారికి అక్కడి అధికారులు తమ కార్యాలయాలను చూపుతూ ఓ చోట ఒక భారతీయుని ఫోటో చూపించి ఈయన పేరేమిటో చెప్పమని అడిగారట. మరొకసారి, ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్న రోజుల్లో పశ్చిమ జర్మనీకి పంపిన రాయబారికి, మన రాయబారికి అక్కడ అధికారులు తమ కార్యాలయాలు చూపుతూ ఓ చోట ఒక భారతీయుని ఫోటో చూపించి ఆయన పేరేమిటో చెప్పమని అడిగారట. నాకు తెలియదని ఆ రాయబారి అనటంతో వెంటనే జర్మనీ అధికారులు నందిభట్ల విశ్వనాథ శాస్త్రి అని చెప్పి ఆయనకు జర్మనీలో గొప్ప పేరు ప్రతిష్టలు రావటానికి కారణమేమిటో కూడా చెప్పారు. తొలి ప్రపంచ యుద్ధం తాత్కాలికంగా చల్లారింది. జర్మనీలో కేయూజర్ ప్రభుత్వం పతనమైంది. ప్రపంచమంతా దాని ప్రభావంతో ఆర్థిక మాంద్యం నెలకొంది. ఆ యుద్ధంలో బందీలైన వేలాది మంది జర్మనీ సైనికుల్లో ఒకరు హిట్లర్. ఆయన అవమానాన్ని దిగమింగుకోలేకపోయాడు. ప్రపంచ జాతుల్లో తనదే గొప్ప జాతన్నది ఆయన విశ్వాసం. ప్రపంచ జాతుల్లో తనదే గొప్ప జాతన్నది హిట్లర్ విశ్వాసం. ఎలాగైనా తమ ఆధిపత్యం నిరూపించుకోవాలని ఆయన నాజీ పార్టీ స్థాపించాడు. ఎలాగైనా తన ఆధిపత్యం నిరూపించుకోవాలని హిట్లర్ నాజీ పార్టీ స్థాపించాడు. జర్మనీలను దేశభక్తితో ఉత్తేజం చేశాడు. వైజ్ఞానికంగా, పారిశ్రామికంగా జర్మనీని పైచేయిగా మార్చడానికి ఎన్నో సంస్కరణలు ప్రారంభించాడు హిట్లర్. అలాగే కొత్త మారణ ఆయుధాలను అన్వేషణ ప్రారంభించాడు. అలాగే కొత్త మారణ ఆయుధాలను అన్వేషించాడు. అప్పటికే సంస్కృత భాష అధ్యయనం పట్ల జర్మన్లు ఆసక్తి పెంచుకున్నారు. అప్పటికే భారత సంస్కృతి భాష అధ్యయనం పట్ల జర్మనీలు ఆసక్తి పెంచుకున్నారు. భారత వేదశాస్త్ర వాగ్న్యాయంలో మరణాయుధాల రహస్యాలు ఉన్నాయని ఆయన గ్రహించాడు. హిట్లరు భారతీయ వేదశాస్త్రాల్లో మరణాయుధాల రహస్యాలు ఉన్నాయని హిట్లర్ గ్రహించాడు. ఒకవైపు సంస్కృత సాహిత్యాన్ని తమ ప్రజలకు అర్థమయ్యేలా అనువదింపచేశారు. హిట్లర్ ఏం చేశాడు? ఒకవైపు సంస్కృత సాహిత్యాన్ని తమ ప్రజలకు అర్థమయ్యేలా అనువదింపజేశాడు. ఆ విధంగా తొలిసారిగా ముద్రణకు నోచుకున్న ఆ వాజ్ఞాయనం నుంచి జర్మన్లు లబ్ధి పొందడానికి గట్టి చర్యలు హిట్లర్ తీసుకున్నారు. అయితే యుద్ధ పరికరాలు, ఆయుధాల నిర్మాణానికి సంబంధించిన రహస్యాలను వేదశాస్త్ర వాజ్ఞాయమును నుండి విడమర్చి చెప్పేవారి కోసం ఆయన అన్వేషణ సాగిస్తూనే వచ్చారు. మరొకసారి, ఒకవైపు సంస్కృత సాహిత్యాన్ని తమ ప్రజలకు అర్థమయ్యేలా అనువదింపచేశాడు హిట్లర్. ఆ విధంగా తొలిసారిగా ముద్రణకు నోచుకున్న ఆ వాజ్ఞాయనం నుంచి జర్మన్లు లబ్ధి పొందడానికి గట్టి చర్యలు హిట్లర్ తీసుకున్నారు. అయితే యుద్ధ పరికరాలు, ఆయుధాల నిర్మాణానికి సంబంధించిన రహస్యాలను వేదశాస్త్ర వాజ్ఞాయనం నుండి విడమర్చి చెప్పేవారి కోసం ఆయన అన్వేషణ సాగిస్తూనే వచ్చారు హిట్లర్. అదే సమయంలో దండిభట్ల విశ్వనాథ శాస్త్రి గురించి తెలుసుకున్న హిట్లర్ ప్రతినిధులు ఆయన కోసం అన్వేషణ ప్రారంభించారు. అదే సమయంలో దండిభట్ల విశ్వనాథ శాస్త్రి గురించి తెలుసుకున్న హిట్లర్ ప్రతినిధులు ఆయన కోసం అన్వేషణ ప్రారంభించారు. దండిభట్ల విశ్వనాథ శాస్త్రి నిత్యం శాస్త్ర విషయాలు ఆలోచిస్తూ తమ ఇంటికి వచ్చిన వారితో చర్చలు జరిపేవారు తప్ప లౌకిక విషయాలు పట్టించుకునేవారు కాదు. ఓ రోజున ఆయన విశాఖపట్నం సమీపానున్న కొత్త వలస దగ్గర ఒక పల్లెటూరు వెళ్ళవలసి వచ్చింది. కాలినడకన వెళుతున్న సమయంలో హిట్లర్ ప్రతినిధులు ఆయన్ని సమీపించారు. చూడండి మరొకసారి, దండిభట్ల విశ్వనాథ శాస్త్రి నిత్యం శాస్త్ర విషయాలు ఆలోచిస్తూ తమ ఇంటికి వచ్చిన వారితో చర్చలు జరిపేవారు తప్ప లౌకిక విషయాలు పట్టించుకునేవారు కాదు. ఓ రోజున విశాఖపట్నం సమీపానున్న కొత్త వలస దగ్గర ఒక పల్లెటూరు వెళ్ళవలసి వచ్చింది. కాలినడక వెళుతున్న సమయంలో హిట్లర్ ప్రతినిధులు ఆయన సమీపించారు. వాదోపాదాలకు తావు లేకుండా ఆయన్ని అక్కడి నుంచి ముందుగా విశాఖపట్నానికి, ఆ తర్వాత కలకత్తాకు తీసుకెళ్లారు. వాదోపోదాలకు తావు లేకుండా ఆయన అక్కడి నుంచి ముందుగా విశాఖపట్నానికి, ఆ తర్వాత కలకత్తాకు తీసుకెళ్లారు. కలకత్తాలో హిట్లర్ ప్రతినిధులు ఆయన మనసు మార్చడానికి అన్ని విధాలా ప్రయత్నించారు. చివరకు ఆయన్ని జర్మనీ తీసుకెళ్లారు. హిట్లర్ ప్రతినిధులు ఆయన మనసు మార్చడానికి అన్ని విధాలు ప్రయత్నించారు, కానీ సాధ్యపడలేదు. చివరికి జర్మనీ తీసుకెళ్లారు. దండిభట్ల జర్మనీ చేరుకున్న సమయం ఎటువంటిదంటే రెండో ప్రపంచ యుద్ధానికి రంగం సిద్ధం చేస్తున్న తరుణం. దండిభట్ల జర్మనీ చేరుకున్న సమయం ఎటువంటిదంటే రెండో ప్రపంచ యుద్ధానికి రంగం సిద్ధం చేస్తున్న తరుణం. బాంబులు తయారు చేసి రాసులు పోశారు. అయితే నిల్వ చేసే సమయంలో ఏమాత్రం ఒత్తిడి కలిగినా అవి పేలిపోవటంతో తీవ్రమైన నష్టం సంభవించింది. బాంబులు తయారు చేసి రాసులు రాసులుగా పోశారు, కానీ నిల్వ చేసే సమయంలో ఏమాత్రం ఒత్తిడి కలిగినా అవి పేలిపోవడంతో విపరీతమైన నష్టం సంభవించేది.
అలా పేలకుండా నిల్వ ఉంచే మార్గం వారికి తెలియదు. జర్మనీ వారికి అలా పేలకుండా నిల్వ ఉంచే మార్గం అప్పటికి అలా తెలవదు. దండిభట్ల విశ్వనాథ శాస్త్రి యజుర్వేదం నుంచి ఆ సమస్యకు పరిష్కారం సూచించారు. దండిభట్ల విశ్వనాథ శాస్త్రి యజుర్వేదం నుంచి ఆ సమస్యకు పరిష్కారం సూచించారు. దాంతో దండిభట్ల పేరు మారుమోగింది. దాంతో దండిభట్ల పేరు జర్మనీ అంతటా మారుమోగింది. ఇక అప్పటి నుంచి ఆయన జర్మనీ దేశస్థులకు పూజనీయుడయ్యాడు. అప్పటి నుంచి జర్మనీ దేశస్థులకు దండిభట్ల విశ్వనాథ శాస్త్రి గారు పూజనీయులయ్యారు. తన శాస్త్ర పాండిత్యాన్ని ఆయన జర్మనీలకు పంచిపెట్టారు. ప్రపంచ దేశాల్లో జర్మనీ అభివృద్ధి చెందిన దేశంగా మారటానికి తన వంతు సహకారం అందించారు. జర్మనీకి వెళ్ళిపోయిన తర్వాత దండిభట్ల తిరిగి భారతదేశానికి రాలేకపోయారు. కొద్దిగా బాధగా ఉందండి, ఎమోషనల్గా ఉంది. ఇటువంటి మహనీయుల్ని మన భారతదేశం కోల్పోయింది. తన శాస్త్ర పాండిత్యాన్ని ఆయన జర్మనీలకు పంచిపెట్టారు. ప్రపంచ దేశాల్లో జర్మనీ అభివృద్ధి చెందిన దేశంగా మారటానికి తన వంతు సహకారం అందించారు. జర్మనీకి వెళ్ళిపోయిన తర్వాత దండిభట్ల తిరిగి భారతదేశానికి, రాజమహేంద్రానికి రాలేకపోయారు. మేధావుల గొంతు నొక్కి ఏ దేశం బాగుపడదు, విజ్ఞానులను అనగదొక్కి ఏ సంఘం బాగుపడదు. తెలుసుకో తెలుసుకో దేశమా, తెలుసుకుని మేలుకో సంగమా. ఈ విషయం వింటూ ఉంటే అసలు నాకు చాలా బాధగా ఉందండి. ఇటువంటి మహనీయులను మనం కోల్పోయాం. విదేశాల్లో వాళ్ళని వాళ్ళ తల్లిదండ్రుల కంటే ఎక్కువగా పూజించి వాళ్ళ జర్మనీ పార్లమెంట్లో మరి దండిభట్ల విశ్వనాథ శాస్త్రి గారి ఫోటో పార్లమెంట్లో ఉంది. అలాగే లండన్ పార్లమెంట్లో మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి, భారతీయ ఇంజనీర్ గారి ఫోటో ఉంది పార్లమెంట్లో. అది మన దేశం కాదు. మరి మన మహనీయుల్ని ఎంత గొప్పగా పార్లమెంట్లో పెట్టి పూజిస్తున్నారండి. ఇప్పటి వరకు కూడా నాకు తెలియదండి విశ్వనాథ శాస్త్రి గారి గురించి నాకు. సారీ, కొద్దిగా సబ్జెక్టు డైవర్ట్ అయింది. దండిభట్ల జర్మనీకి వెళ్ళిన చాలా కాలం వరకు కూడా వారి సతీమణికి 300 రూపాయలు సొమ్ము ప్రతి నెల అందేది. దండిభట్ల జర్మనీకి వెళ్ళిన చాలా కాలం వరకు కూడా వారి భార్యకి 300 రూపాయల సొమ్ము ప్రతి నెల అందేది. అంతే, చాలా కాలం తర్వాత నెలకు 90 రూపాయలు మాత్రమే వచ్చేవి. అంటే దండిభట్ల జీవించి ఉన్నంతకాలం ఆమెకు 300 రూపాయలు వంతున అందింది. ఆయన మరణం తర్వాత కుటుంబ పింఛనుగా 90 రూపాయల వంతున అందింది. మరి కొంతకాలానికి అది కూడా ఆగిపోయింది. మరొకసారి, దండిభట్ల జర్మనీ వెళ్ళిన చాలా కాలం వరకు కూడా వారి సతీమణికి 300 రూపాయల సొమ్ము ప్రతి నెల అందింది. అయితే చాలా కాలం తర్వాత నెలకు 90 రూపాయలు మాత్రమే వచ్చేవి. అంటే దండిభట్ల జీవించి ఉన్నంతకాలం ఆమెకు 300 రూపాయల వంతున అందింది. ఆయన మరణం తర్వాత కుటుంబ పింఛనుగా 90 రూపాయల వంతున అందింది. మరి కొంతకాలానికి అది కూడా ఆగిపోయింది. అంటే వారు అప్పటికే మరణించి ఉంటారని ఆయన మిత్రులు, శిష్యులు అభిప్రాయపడటం గమనార్హం. అంటే వారు అప్పటికే పరమపదించి మరణించి ఉంటారని ఆయన శిష్యులు, మిత్రులు అభిప్రాయపడటం గమనార్హం. దండిభట్ల దేశానికి దూరమైన తర్వాత దేశం, రాష్ట్రం అన్నీ ఆయన్ని మర్చిపోయాయి. దండిభట్ల దేశానికి దూరమైన తర్వాత దేశం, ఆంధ్ర రాష్ట్రం అన్నీ ఆయన్ని మర్చిపోయాయి. అయితే జర్మనీలు మాత్రం ఆయన తమవాడిగా, మానవనీయుడిగా, మహనీయుడిగా ఇప్పటికీ నేటికి కొలవటం విశేషం. దండిభట్ల దేశానికి దూరమైన తర్వాత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దూరమైన తర్వాత అన్నీ ఆయన్ని మర్చిపోయాయి. అయితే జర్మనీలు మాత్రం ఆయన్ని తమవాడిగా, మహనీయుడిగా, మానవనీయుడిగా ఇప్పటికీ కొలవటం, పూజించటం విశేషం. జర్మనీ ఇప్పటికీ జర్మనీలో విదేశాంగ శాఖ కార్యాలయంలో, పార్లమెంట్లో దండిభట్ల వారి చిత్రం ఉంటుంది. జర్మనీకి ఇప్పటికీ జర్మనీలో విదేశ శాఖ కార్యాలయంలో, పార్లమెంట్లో దండిభట్ల వారి ఫోటో చిత్రపటం ఉంటుంది. ఇది మన జ్ఞాన సంపద, ఇది మన జాతి వైభవం. అటువంటి వేదాలను, వేద విజ్ఞానాన్ని నాశనం చేయాలని ఎందరో ప్రయత్నిస్తూనే ఉన్నారు నేటికి కూడా. ఇది మన జ్ఞాన సంపద, ఇది మన జాతి వైభవం. అటువంటి వేదాలను, వేద జ్ఞానాన్ని నాశనం చేయాలని ఎందరో ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఇప్పటికీ గుర్తుపెట్టుకో, భారతదేశం అంటే ప్రపంచానికి జ్ఞానజ్యోతి. ఇప్పటికీ గుర్తుపెట్టుకోండి, భారతదేశం అంటే ప్రపంచానికి జ్ఞానజ్యోతి. భారతదేశం అంటే ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఇప్పటికీ గుర్తుపెట్టుకో, భారతదేశం అంటే ప్రపంచానికి జ్ఞానజ్యోతి. ఇప్పటికీ గుర్తుపెట్టుకో, ప్రపంచ మేధావి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఇప్పుడు కూడా టాప్ అంతా విదేశాల్లో, స్కోప్ అంతా మన దేశంలో. ఇప్పటికి కూడా విదేశాల్లో టాప్ మోస్ట్ మేధావులు ఎవరయ్యా అంటే మన దేశస్థులే. పెరటి మొక్క వైద్యానికి పనికిరాదన్నట్లు మన సంస్కృతి సాంప్రదాయ సిద్ధంగా ఉండే వేదాల విలువ పరాయ దేశం వాడు చెప్తే కానీ మనకు తెలియవు.
ఇది చాలా బాధాకరమైన అంశం అండి. పెరటి మొక్క వైద్యానికి పనికి రాదన్నట్లు మన సంస్కృతి సాంప్రదాయ సిద్ధంగా ఉండే వేదాల విలువ పరాయి దేశం వాడు, జర్మనీ వాడు, లండన్ వాడు, పరాయి దేశం వాడు చెబితే కానీ మనకు తెలవదు. భారతీయులందరూ నా సోదరులు, నా సోదరి సోదరులే అని మన భారతదేశంలో వివేకానందుడు చెబితే సోదర సమానత్వం అంటే ఏమిటనేది మనకు తెలవదు. అదే అమెరికా చికాగో సభలో "My dear brothers, my dear sisters" అని అంబేద్కరుడు, సారీ, స్వామి వివేకానందుడు చికాగో మహాసభలో చెబితే ప్రపంచానికి జ్ఞానజ్యోతి వెలిగితే అప్పుడు అంబేద్కర్, సారీ, స్వామి వివేకానందుడి యొక్క ఔన్నత్యం, ఆయన వ్యక్తిత్వం, సోదర సోదర భావం, ఇండియా భారతదేశంలో ఎటువంటి గొప్ప ధర్మం అందరికీ ప్రపంచానికి తెలిసింది. భారతీయులమైన మనకు కూడా అప్పుడే సోదరి సోదర భావం యొక్క విలువ, వాత్సల్యం తెలిసింది. పెరటి మొక్క వైద్యానికి పనికిరాదన్నట్లు మన సంస్కృతి సాంప్రదాయ సిద్ధంగా ఉండే వేదాల విలువ పరాయి దేశం వాడు, అంటే జర్మనీ వాడు, లండన్ వాడు చెప్తే కానీ మనకు తెలవదు. మన యోగా గురించి ప్రాచ్యుత్యులు చెప్తే కానీ మనకు నమ్మకం లేదు. మన యోగా వలన వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది, మరి ఆయుష్కాలం పెరుగుతుంది, గ్లామర్ పెరుగుతుంది, దీర్ఘాయుష్మంతులు అవుతారు. ఇవన్నీ కూడా ఎవరు చెప్తే మనకి చెప్తే కానీ మనం నమ్మం. మన యోగా గురించి పాశ్చాత్యులు చెప్తే కానీ మనకు నమ్మకం లేదు. అందుకనే మన గౌరవనీయులు, పూజనీయులు, భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్తే, ప్రధానమంత్రి గారు చెప్తేనే ఇప్పుడు యోగా దినోత్సవం చేస్తున్నాం. మన యోగా గురించి విదేశీయులు చెప్తే కానీ మనకు నమ్మకం లేదు. మనకు వీపు ఉందనే విషయాన్ని మన వెనకవాడు చెప్తే కానీ మనం నమ్మం. ఎంత దౌర్భాగ్య స్థితిలో మనం ఉన్నామంటే మనకు వీపీ ఉందనే విషయాన్ని, మన వీపుని మనం చూసుకోలేం. మనకు వీపీ ఉందనే విషయాన్ని మన వెనకవాడు చెప్తేనే కానీ మనం నమ్మే స్థితిలో లేము. మన భారతదేశ ఔన్నత్యాలను ప్రపంచానికి చాటి చెప్పిన ఈ మహానుభావుని గురించి చదువుతుంటే ప్రతి భారతీయుడికి ఛాతి గర్వంతో ఒక అంగుళం పెరగాలి. మన భారతదేశ ఔన్నత్యమును ప్రపంచానికి చాటి చెప్పిన ఈ మహానుభావుడి గురించి చదువుతుంటే ప్రతి భారతీయుడికి ఛాతి గర్వంతో ఒక అంగుళం పెరగాలి. ఇదండి శ్రీ బ్రహ్మశ్రీ నందిభట్ల విశ్వనాథ శాస్త్రి, రాజమహేంద్రం స్వస్థలం, ఆంధ్రప్రదేశ్లోని, ఇప్పుడు దాన్ని బహుశా రాజమండ్రి అంటారు. మరి ఇటువంటి మహనీయులు పుట్టిన వేదభూమి, కర్మభూమి, పుణ్యభూమి.
ఎందుకండి చాలామంది తిట్టుకుంటారు, ఈ దరిద్ర దేశంలో నేను ఎందుకు పుట్టాను, నాకు ఇక్కడ నా విద్యకి నా నైపుణ్యానికి గుర్తింపు లేదని. ఏమండి, మరొకసారి చెప్తున్నా వినండి. స్వామి వివేకానందుడు ప్రపంచానికి సోదరి సోదరి భావాన్ని, దాని ఔన్నత్యాన్ని అమెరికా చికాగో సభలో వేదిక వెక్కి భారతీయ సంస్కృతిని, సాంప్రదాయాన్ని, సోదరి సోదరి భావాన్ని వెలుగెత్తిన మహనీయుడు. ఎంత గౌరవించారండి చికాగో మహాసభలో. అమెరికన్స్ అందరూ కూడా ఆయనకి సెల్యూట్ చేశారు. అలాగే ప్రపంచ మేధావి, అట్టడుగు వివక్షత గురవుతూ చదువుకునే ఆర్థిక స్తోమత లేక ఎన్నో ఇబ్బందులు పడితే కష్టాలు ఓర్చి చెమటోర్చి ప్రపంచంలో ఎందరో చదువులు డిగ్రీలు చదివిన ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, భారతరత్న. ఆయన విగ్రహాలు మరి అమెరికా, యూరోప్, ఆసియా ప్రపంచంలో నలుదేశాల్లో కూడా ఆయన విగ్రహాలు పెట్టి ఆవిష్కరించి ఆయన గౌరవిస్తున్నారు. భారత మేధావి. అలాగే మోక్షగుండం విశ్వేశ్వరయ్య, భారతీయ ఇంజనీర్, ఆయన యొక్క ఫోటోలు మరి లండన్ పార్లమెంట్లోను వివిధ దేశాల్లో పెట్టుకొని గౌరవిస్తున్నారు. మనమేం గౌరవిస్తున్నామండి మన దేశంలో పుట్టిన మహనీయులకి? యువతరం, నవతరం మనందరం మేల్కోవాలి. అజ్ఞానంలో, అంధకారంలో ఉన్నాం. ఎందరో మహానుభావులు వైజ్ఞానికంగా, విజ్ఞానికంగా అభివృద్ధి బాటలు వేశారు. ఆ అభివృద్ధి బాటల్ని, అభివృద్ధి యొక్క ఫలితాలని అందిపుచ్చుకోలేని పరిస్థితిలో నేటి యువతరం, నవతరం ఉంది. దయచేసి ఇటువంటి మహనీయుల యొక్క జీవిత చరిత్రల్ని పాఠ్యపుస్తకాల్లో 1వ తరగతి, 2వ తరగతి, 3వ తరగతి, 4వ తరగతి, 5వ తరగతి, 6వ తరగతి, 7వ తరగతి, 8వ తరగతి, 9వ తరగతి, 10వ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ, భారతీయ విద్యా విధానంలో ఇటువంటి మహనీయుల యొక్క గొప్పతనాన్ని చెబుతూ ఉంటే అది యువతరానికి ఉత్తేజం కలిగిస్తుంది. దయచేసి మీ చేత తప్పట్లు కొట్టించుకోవాలనో, దండలు వేయించుకోవాలనో, మాస్టర్ గారు బాగా మాట్లాడారని అందరి చేత పొగడ్తలు చెప్పించుకోవాలనో ఈ వీడియో చేయలేదు. ఎవరి మనోభావాలన్నా దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. ఇది కేవలం మన దేశంలో ఇంత గొప్ప మహనీయులు పుట్టిన దేశం ఈ భారతదేశం. మేధావులందరూ వలస వెళ్ళిపోతున్నారు. అంతాగా ఎందుకు, ఇక్కడ చదివిన గొప్ప డాక్టర్స్, ఇంజనీర్లు అందరూ కూడా విదేశాలకు వలస అయిపోతున్నారు. జన్మభూమి రుణం తీర్చుకునేది ఎప్పుడు? మాతృదేశానికి సేవ చేసేది ఎప్పుడు? యువతరమా, నవతరమా, ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రపంచ దేశాల్లో, అభివృద్ధి చెందిన దేశాల్లో భారతదేశం కూడా ఒక అగ్రరాజ్యం అని నిరూపించుకునే సమయం ఆసన్నమైంది. కాబట్టి మేధావులారా, మన దేశంలో ఎంతోమంది వైజ్ఞానికులు పుట్టారు, శాస్త్రవేత్తలు పుట్టారు, మరి సైంటిస్టులు పుట్టారు, ఇంజనీర్లు పుట్టారు. వారి చరిత్రను మన పాఠ్యపుస్తకాల్లో అధ్యయనం చేసి మనం ప్రగతి పదంలో భారతదేశం ప్రపంచ దేశంలో ఆర్థికాభివృద్ధి చెందిన దేశం, చెందుతున్న దేశంగా, చెందిన దేశంగా గుర్తింపు పొందాలని మనసా వాచ కర్మణ మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఈ వీడియో ద్వారా ఎవరి మనోభావాలను దెబ్బతింటే పెద్ద మనసు క్షమించగలరు. నా పేరు బత్తుల రమేష్ బాబు, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శిని, ఆంధ్రప్రదేశ్ పురగిరి క్షత్రియ పెరుకుల రాష్ట్ర సమన్వయకర్తని. నా పేరు బత్తుల రమేష్ బాబు. నా సెల్ నెంబర్ 8978197274. అందరికీ హృదయపూర్వకంగా మనసా వాచ కర్మణ హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను. బోలో స్వతంత్ర భారత్ की జై, బోలో స్వతంత్ర భారత్ की జై. జై భీమ్, జై భీమ్, జై జై భీమ్.